ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అనుకుంటాం కానీ ఆ రోజే అస్సలు ఖాళీ ఉండదు. ఒకరికేమో మటన్ కావాలి, ఒకరికేమో చికెన్ కావాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటూ ఉంటుంది. ఇంకా ఈ రోజు కూడా మా ఇంట్లో పరిస్థితి కూడా అదే. ఇంకా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి, చికెన్ పకోడీ చేయాలి, మటన్ కర్రీ, మటన్ బిర్యానీ, ఇలా ఎన్నో రకాల వంటలు చేసుకొని ఇంకా ఇంటిలో పనులు ఏమైనా తగ్గుతాయంటే అస్సలే తగ్గు, డైలీ కన్నా ఇంకా ఎక్కువ పనులే ఉంటాయి. ఇవన్నీ చేసుకొని ఇంకా అలా తిన్నది అరిగిన వరకు మా పిల్లలు అలాగే వాళ్ళ డాడీ అయితే కొట్టుకుంటూ ఉన్నారు. ఇలా ఇంకా అలా అలా ఆడుతూ ఆడుతూ ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ డాడీని బుట్టలో వేసేసి స్కేటింగ్ షూ కావాలని చెప్పేసి బయట మాల్కి అయితే తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత నార్మల్గా ఉంటుందా, నార్మల్ రబస్ చేయరు. ఇంకా మా రిస్తా అయితే అసలే సహకరించదు, వాళ్ళ డాడీని అయితే నార్మల్గా యూస్ చేసుకోదు. అలా బయటకు వెళ్ళిన తర్వాత ఫన్ లేకుండా ఎలా, ఈరోజు అయితే ఐస్ క్రీమ్తో ఫన్ చేసాము, మంచి భలే ఫన్నీ అనిపించింది. ఇంకా ఇదంతా ఒక పక్కన పెడితే వీడియో ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ చేయాలంటే నార్మల్గా ఉంటుందా, దమ్మిడి ఆదాయం లేదు, అలా అని క్షణం తీరికుండదు. అలా ఉంటుంది మరి నా యూట్యూబ్ పరిస్థితి. మరి మీ ఇంట్లో సండే ఎలా జరిగింది? మా ఇంట్లో అయితే ఇలా జరిగింది. మరి మీకు నచ్చిందా?